ఏది వాళ్ళు రేటు చెప్తారు, ఎంత అవుతుందయ్యా మీకు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
బ్యాంక్ వాడితో అక్కడే లోన్ ఇప్పించేయండి వాళ్ళకి, ఇరవై ఏళ్ళు పెట్టించండి.
హ్మ్.
లేదు
హ్మ్. గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీ కూడా ఇచ్చేయాలి అంటున్నా. హ్మ్.
సబ్సిడీ నేను అనేది ఆ పిఎం సూర్య గారు తీసేయండి, అది అది వేరు, దానికి చెప్పట్లే నేను ఇట్లాగా.
హ్మ్. అవునా? ఓకే. ఓకే. హ్మ్. ఆహా!
అడిషనల్గా మిగతా వాళ్ళకి, మిగతా మధ్యతరగతికి అవన్నీ యాభై లక్షలే కదా మనకున్నటువంటి కోటి ఎనభై లక్షల జనాభా,
ఓకే. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఆ! మిగిలిన వాళ్ళకి.
కోటి డెబ్బై లక్షల కుటుంబాలు మనకి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇంకో కోటిన్నర ఇల్లు అనుకోండి, పోనీ కోటిన్నరలో ఇల్లు ఇచ్చేది ఇరవై లక్షల మందికే.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇంకొక కోటి మందిని ఇట్లా ప్రోత్సహించండి.
అవును. అవును.
మీరు ప్రోత్సహిస్తే శుభ్రంగా, నేను మొట్టమొదటి రెండు వేల పన్నెండు ఆ టైంలో ఇల్లు కొనుక్కున్నా, జెమినీలో పనిచేస్తున్నప్పుడు హౌసింగ్ లోన్ కింద.
హ్మ్.
అప్పుడు నేను అడిగా ఇట్లా సోలార్ ప్యానల్ పెట్టుకుంటామండి అని చెప్పేసి. అప్పుడు అనగానే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి ఇచ్చారు.
హ్మ్.
వాళ్ళు ఏమన్నారు, అదైతే కనుక మీకు ఒక ఐదారు నెలలు పడుతుందండి అన్నారు.
హుహు.
ఐదారు నెలలు ఇల్లు కొనుక్కుని చీకట్లో ఉంటానా నేను, అయితే నాకు ఇదే ఇచ్చేసేయండి కనెక్షన్ అన్న.
హ్మ్. హ్మ్.
అంటే అప్పటి నుంచి ఈ రోజు కూడా పన్నెండు ఎక్కడ ఇరవై ఐదు ఎక్కడ, పదమూడేళ్ళు పదమూడేళ్ళైనా ప్రోత్సహించట్లా,
హ్మ్. హ్మ్. పదమూడేళ్ళు. హ్మ్. అదే కదా!
పదమూడేళ్ళైనా ప్రోత్సహించట్లా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళ భయం ఏంటంటే ఇట్లాగే అందరూ జనాలు ఇట్లా చేసేస్తే ప్రైవేట్ కంపెనీలు అయిపోతాయి, వీళ్ళకి రేపు పొద్దున ఉద్యోగాలు ఉండవని భయం వీళ్ళకి.
అవును. హ్మ్. హ్మ్.
మనం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ చేతికి ఇచ్చాం అదేమో పర్యవేక్షణ తప్పదు, ఎందుకంటే వాళ్ళే కనెక్షన్ ఇవ్వాలి కాబట్టి.
హ్మ్. అవునా? హ్మ్. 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 అవును.
ఈ నేను చెప్పిన ఈ పద్ధతి చేస్తే ఇప్పటికైనా ఈ సోలార్ గురించి.
హ్మ్.